శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీనరాశి వారి గురించి మనం తెలుసుకుందాం. ఏప్రిల్ 2024లో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, మీనరాశి వారికి ఏలినాటి శని అనేది కూడా మొదలైంది. వీరి జీవితంలో ఎక్కువగా ఇబ్బందులు పడేది, ఎక్కువగా నష్టపోయేది, ఎక్కువగా బాధపడేది, ఎక్కువగా పనులు పెండింగ్లో పడేది, ఆస్తి నష్టం, వ్యాపార నష్టం, ఉద్యోగాలలో నష్టాలు, ఇలా ప్రతి సమస్య ఎక్కువగా ఇబ్బంది పెట్టేది ఈ ఏలినాటి శని ప్రభావంలో మాత్రమే అది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతే కదండి. ఇప్పుడు శనీశ్వరుని లాంటి దేవతకు, దేవుడికి ముక్కోటి దేవతలలో కూడా భయానికి గజగజగా వణికిపోతారు శనీశ్వరుని చూడగానే. ఎందుకంటే ఇతనితో ఎందుకు మనం విరోధం కావాలి అని ఆ దేవతలే తప్పుకుంటారు. ఇతని ఇబ్బందులు అంటే ఇతను పెట్టే బాధలను చూసి మిగతా దేవతలే తట్టుకోలేక పక్కకు తప్పుకుంటారు. మానవ మాత్రం మనకు ఎలా ఉంటుంది? అందుకే మనం ఎవరితో ఫైరో చేయించినా, ఎవరితో కాకా పట్టించినా కూడా నీకు శనీశ్వరుడు మాత్రం నిన్ను వదిలిపెట్టడు, గుర్తుపెట్టుకోండి. ఏదైనా సమస్య ఉంటే నువ్వు వాడితోని వీళ్ళతో ఎందుకు ఫోన్ చేపిస్తున్నావు, ఎందుకు ఫోన్ చేపిస్తున్నావు? నిన్ను ఇంకా దృష్టిలో పెట్టుకొని ఇంకా నిన్ను డిస్టర్బ్ చేస్తాడు. అవునండి, ఇంకా డిస్టర్బ్ చేస్తాడు. ఇప్పుడు మన పిల్లలు స్కూల్ పంపిస్తాం, స్కూల్ పంపించినప్పుడు టీచర్ ఒక దెబ్బ కొడుతుంది. ఆ కొడితే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి పిల్లోడు చెప్పేస్తాడు. వాళ్ళ అమ్మ తెల్లవారు స్కూల్కి వస్తుంది, వచ్చి మా పిల్లోడిని నువ్వు ఎందుకు కొట్టావు అని అడిగింది అనుకోండి. అప్పటి వరకు సమాధానం చెప్తుంది ఆ టీచరు, లేదమ్మా ఇంకొకసారి కొట్టను లేండి మీ పిల్లోడిని, నేను ఏం చేయలే అని పక్కన పెట్టేస్తుంది. తెల్లవారి నుండి ఆ పిల్లోడిని పట్టించుకోదు టీచర్. వాడు ఏం చేస్తున్నాడు, రాస్తున్నాడా రాయట్లేదా అసలు వాడిని పట్టించుకోడు. అవసరం అయితే ఇంకా ఆ పిల్లోని పక్కన పెడతారు, కానీ అసలు ఆ అబ్బాయి గురించి అంటే ఆ అబ్బాయి మీద దృష్టి చాలిస్తారు. ఇంకా అంటే నాకేం అవసరం, వాడిని ఎందుకు కొట్టాలి, వాడు ఉంటాడు చదవని చదవకపోని అని వదిలేస్తారు. అట్లా శనీశ్వరుడు కూడా అంతేనండి. శనీశ్వరుడు కూడా నువ్వు ఎవరితో రికమెండ్ చేయించావు అనుకోండి, రికమెండ్ చేయిస్తే వింటాడు, కానీ నీకు ఏ పని చేయడు, ఏ పని కానివాడు. నువ్వు ఎలా ఉన్నావు అలాగే ఉంటావు. దానివల్ల నష్టపోయేది ఎవరండి? శనీశ్వరుడు నష్టపోతాడా? రికమెండేషన్ చేసిన వాడు నష్టపోతాడా? చదువుకునేటువంటి వాడు నష్టపోతాడా? జీవితాన్ని ఏలేవాడు నష్టపోతాడా? జీవితాన్ని ఏలేవాడే నష్టపోతాడు. అందుకే మనం ప్రతి మనిషికి ఒక టైం వస్తుంది అంటారు, ప్రతి వ్యక్తికి ఒక టైం వస్తుంది అంటారు. శనితో బాధపడుతున్నటువంటి 12 రాసులకు ఒక టైం వచ్చింది. ఎప్పుడు వచ్చిందండి? శని కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడే ఈ 12 రాసులకు ఒక టైం అనేది వస్తుంది. ముఖ్యంగా ఈ 12 రాశులలో మీనరాశి వారికి కూడా చాలా మేలికైనటువంటి, మన్నికైనటువంటి, ఒక విధంగా చెప్పాలంటే అద్భుతమైనటువంటి యోగం వీరికి కలగబోతుంది. మీరు చేయవలసిందల్లా ఒకటే, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, శనిని శని హోమం ద్వారానే మనం ప్రసన్నం చేసుకోవాలి. అందుకే వచ్చే నెల మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఆ శని హోమం తప్పకుండా 100కి 100% మేము చేసుకుంటాము, మేము చేయించుకుంటాము. నేను విదేశాలలో ఉన్నా, వేరే రాష్ట్రంలో ఉన్నా, వేరే కంట్రీలలో ఉన్నా, వేరే దూర ప్రాంత మారుమూల కుగ్రామాలలో ఉన్నా కూడా చేయించుకుంటానని నాకు మాట ఇవ్వండి. మీరు కనుక నాకు మాట ఇచ్చారనుకోండి, మీకు తదాస్తు దేవతలు ఉంటారు, తదాస్తు దేవతలు ఉంటారు. మీకున్నటువంటి సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి. ఎస్, నేను చెప్తున్నానండి, ఈ శని హోమాన్ని జరిపించుకుంటారని మీరు ఒక్కసారి మీ మనసులో అనుకుని తదాస్తు అనుకోండి, మీకు మంచిదండి. ఇది మళ్ళీ మళ్ళీ రాదు, ఈ శని హోమం మళ్ళీ మళ్ళీ రాదండి. 30 ఏళ్ళ తర్వాత ఒక్కసారి చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ మనం చేసుకుందామన్నా కుంభరాశిలో ఉన్న వరకే, మీనరాశిలోకి వెళ్ళిపోయాడంటే క్లోజ్ అయిపోతాయి, ద్వారాలు క్లోజ్ అయిపోతాయి. అందుకే నేను చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను, మీరు శని హోమం జరిపించుకుంటారని నాకు ఒక్కసారి మాట ఇవ్వండి. మీరు అన్న మాటను తదాస్తు దేవతలు చెప్తారు, మీకు మంచి జరుగుతుంది. ఆనాటి నుండి మీకు అన్ని విధాలుగా బాగు జరుగుతుంది. జీవితంలో మంచి భవిష్యత్తు అనేది కూడా ఏర్పడుతుంది. నెంబర్ 1 పొజిషన్కి వస్తారు. ఎందుకంటే మనకు ఈ బాధలకు, ఈ కష్టాలకన్నిటికీ కారకుడు శనీశ్వరుడే. ఆ శనీశ్వరుడు ఎవరి మాట వినడు. అందుకే మనం ఈ శని హోమం ద్వారానే ఆ యొక్క శనీశ్వరుని ప్రసన్నం చేసుకుందాం. అదేవిధంగా మీనరాశి వారికి ఈ 2024 ఏప్రిల్ మాసంలో గురువు ద్వితీయంలో బుధుడితో కలిసి ఉన్నాడు, శని వ్యయంలో ఉన్నాడు కుజుడితో, రాహు జన్మంలో రవితో శుక్రుడితో కలిసి ఉన్నాడు. 3 గ్రహాలు కలిసి ఉన్నాయి ఇప్పుడు మీనరాశిలో. ఒకటి రాహు, ఒకటి రవి మరియు శుక్రుడు. కేతువు సప్తమ స్థానంలో ఉన్నాడు. కేతు ఈ సంవత్సరం ఆదాయం 11, బాగుందండి, ఆదాయం బాగుంది. వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4గా ఉంది. ఇది మీకేం ఫరక్ పడదండి, మంచిగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. వీలైతే మీనరాశి వారికి సాడేసాది ఏళ్ళనాటి శని నడుస్తుంది కాబట్టి నేను చెప్పినటువంటి ఆ శని హోమం ఒకటి జరిపించుకోండి. మీ పేరులో 270 డిగ్రీస్ కోణం నుండి 360 డిగ్రీ కోణాలలో కనుక మీ పేరును డిజైన్ చేసి గ్రాఫ్ కనుక వేయగలిగితే, ఆ పేరు రాసినటువంటి పేరును రోజు ఒక నోట్బుక్ మీద రోజు ప్రాక్టీస్ చేయగలిగితే మాత్రం ఆ మంచి ఫలితాలు వస్తాయి, శుభ ఫలితాలు వస్తాయండి.
ఉద్యోగంలో విజయం, వ్యాపారంలో విజయం, చదువులో విజయం, విదేశీ ప్రయాణాలలో విజయం, సంతానంలో విజయం, వివాహంలో విజయం, అసలు అన్నింట్లా విజయం విజయం విజయమేనండి. అంతటి అదృష్ట యోగం మీకు దక్కాలంటే ఫస్ట్ మీ పేరుని 270 నుండి 360 డిగ్రీల వ్యవధిలో కోణంలో దాన్ని ప్రోగ్రామింగ్ చేయగలగాలి. అది నేనే ఒక్కనే చేస్తానని కాదు, న్యూమరాలజీ మరియు ఆస్ట్రాలజీలో సిద్ధహస్తులు ప్రొఫెషనల్స్ కనుక ఎవరైనా ఉంటే వాళ్ళు చేస్తారు. వాళ్ళతో చేయించుకొని చూడండి, కాబట్టి మీకు మంచి జరుగుతుంది. సో మీకు ఎవరు అలా అనిపించలేదు అనుకుంటే మీరు ఒకసారి నన్ను సంప్రదించే ప్రయత్నం చేయండి, అంటే ఫోన్ లైన్లో సంప్రదించే ప్రయత్నం చేయండి. నేను కూడా మీ పేరును మంచి సంఖ్యాబలంలో నేను ప్రోగ్రామ్ చేయగలుగుతాను. మీనరాశిలో పుట్టినటువంటి వారికి ఈ 2024 ఏప్రిల్ మాసంలో అన్ని ద్వారాలన్నీ కూడా ఓపెన్గా తెరుచుకునే ఉన్నాయి. అంటే అవకాశాలన్నీ మీ ముందు టచ్ ఆడుతూ ఉంటాయి. అది వ్యాపార విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, విదేశీ ప్రయాణాలే కానివ్వండి, టచ్ ఆడుతూ ఉంటాయండి. బ్రహ్మాండంగా మీకు అవన్నీ కూడా మీకు మీరు ఖచ్చితంగా మీరు గెయిన్ కాగలుగుతారు, అంటే వాటిని పొందగలుగుతారు. మార్పు వస్తుందండి, సహజంగా వస్తుంది మార్పు. ఖచ్చితమైనటువంటి మార్పులు చేర్పులు మీ జీవితంలో కనబడుతున్నాయి. మీనరాశి వారంటే మనకు తెలుసు, జలతత్వపు రాశి, పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. పూర్వాభాద్ర నక్షత్రానికి మనం చూసినట్టయితే గురువు అధిపతిగా ఉంటాడు. దీంట్లో పుట్టినటువంటి ఒక్క పాదం ది అనే అక్షరంతో పేరు పెట్టుకుంటారు. ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, దు షం జ ద అనే అక్షరాలతో పేరు పెట్టుకుంటారు. రేవతి 4 పాదాలు. రేవతి నక్షత్రానికి నక్షత్ర పాలకుడు వచ్చేసి బుధుడు. ఉత్తరాభాద్ర నక్షత్రానికి నక్షత్ర పాలకుడు శనీశ్వరుడు. వీరిపై ఎక్కువ ఎఫెక్ట్, ప్రభావం అనేది కూడా ఎక్కువగా చూపెడుతుంది. రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి వారికి దే, దో, చా, చి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. సో మొత్తానికైతే మీనరాశి వారికి ఈ సంవత్సరంలో కొంత గడ్డు కాలమే. అంటే గడ్డు కాలం అంటే ఈ సంవత్సరం కాదు, రాబోయే 6.5 సంవత్సరాలు, 6.5 7.5 సంవత్సరాలు ఒక సంవత్సరం కంప్లీట్ అయినా కూడా 6.5 సంవత్సరాలు చాలా జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నటువంటి వారికి ఏ సమస్య ఉండదండి. యుక్త వయసు వచ్చినటువంటి వాళ్ళకి ఒక 23, 24 సంవత్సరాలలో ఏనాటి శని స్టార్ట్ అయింది అనుకోండి, ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ నుండి 40 సంవత్సరాల లోపు ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయండి. అంటే వాళ్ళు ఒక స్థాయిలో స్థిరపడేది ఇక్కడే కదా. పిల్లలు చదువుకుని ఉంటారు, ఏలినాడు శని మొదలవుతుంది, వాళ్ళకి ప్రభావం ఎక్కువగా చూపెడుతుంటుంది. అందుకే అవకాశం ఏంటంటే మీకు ఈ టైంలో మంచి జరగబోతుంది. మీకు అవకాశాన్ని ఆ భగవంతుడే కల్పించాడు కాబట్టి సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి మీనరాశి వారు.
అదేవిధంగా పేరులో బలాన్ని పెంచుకుని జాతక కుండలిని గోచారాన్ని కనుక ఒక్కసారి మనం చూస్తే మనకు తెలిసిపోతుందండి. ఎందుకంటే శనీశ్వరుడు ఈ 2024 సంవత్సరంలో క్రోధినామ సంవత్సరంలో మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్ఘాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడే ఉన్నాడు. అదేవిధంగా 2024 సంవత్సరాన్ని మొత్తం కొడుతూ వచ్చే నంబర్ కూడా 8వ నంబరు. శని మళ్ళీ తన సొంత ఇల్లైనటువంటి కుంభరాశిలో ఉండడం వేలా విశేషం. వీరికి ఏనాడు శని నడుస్తుంటే శని కుంభరాశిలోనే ఉన్నాడు, అంటే వ్యయంలో ఉన్నాడు. ఇది చాలా మేలండి. కాబట్టి మీరు మళ్ళీ మళ్ళీ టైం వేస్ట్ చేసుకోకండి. ఈ సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది. ఈ నెల అంటే మే మాసం 4వ తారీఖున శనీశ్వరుని హోమం కూడా నేను తలపెట్టబోతున్నాను. ఆ శనీశ్వరుని హోమం తప్పకుండా చేయించుకోమని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.